బాపట్ల జిల్లా చీరాల మండలం వాడరేవులో ఈపూరుపాలెం స్ట్రెయిట్ కట్ వివాదం మళ్లీ తెరపైకి వచ్చింది. ఆక్రమణలకు గురైన సీ మౌత్ను పునరుద్ధరించాలని కోరుతూ మత్స్యకారులు చెలో బాపట్లకు పిలుపునిచ్చారు. వాడరేవు సహా చుట్టుపక్కలున్న 8 మత్స్యకార గ్రామాల నుంచి బాపట్ల కలెక్టరేట్కు గంగపుత్రులు భారీగా తరలి వెళ్లారు. కాలువ వద్ద నిలిచిపోయిన పనులు పూర్తి చేయాలని నినాదాలు చేశారు. అయితే ఆందోళనకు అనుమతి లేదంటూ పోలీసులు వారిని అడ్డుకున్నారు. ఎన్ని అడ్డంకులు సృష్టించినా సమస్య పరిష్కరించే వరకు పోరాడతామని మత్స్యకారులు చెబుతున్నారు.
ఒక 120 రోజుల నుంచి ఈ యొక్క స్ట్రైట్ కట్ కాలువ గురించి మేము అనేక విషయాలు మేము తెలియపరుస్తున్నప్పుడు కూడా కలెక్టర్ గారికి కానీ వీళ్ళందరూ కూడా చేసినా సరే వాళ్ళు చేస్తామంటున్నారు కానీ ఎటువంటి ఇంతవరకు చేయలేదండి. వాళ్ళు దానాపేట నుంచి, వాడో నుంచి, అనేక ఊర్ల నుంచి మేము వస్తా ఉంటే శాంతియుతంగా మేము ఎవరిని ఇబ్బంది పెట్టకుండా మా మార్గాన్ని రోడ్డు మార్గాన్ని వెళ్ళి కలెక్టర్ గారికి మా వినపవాళ్ళు చెప్పుకోవడానికి మేము వెళ్తా ఉంటే ఆ ప్రభుత్వ భూమి మాకు వద్దు, ఎవరికి వద్దు, మాకు ఉన్న కాలువ మాకు మాత్రం ఇవ్వండి, మీ ప్రభుత్వం భూమి మా మత్స్యకారులకి ఇంత కూడా వద్దండి, మాకు బోట్లకి ఇబ్బంది పడుతున్నాయి కాబట్టి అదే చేయండి మాకు. మేము ఎమ్మెల్యేలు కానీ విమర్శించట్లేదు, ఎవరు కూడా విమర్శించట్లేదు. మత్స్యకారులను జాలు ఉంటే మీరు అధికారులు అందరూ వచ్చి కలెక్టర్తో సహా ఈరోజు చేసిన ధర్నా విజయవంతం చేసి మాకు ఫుల్ హామీ ఇస్తారని ఇదిగో మీడియా తరపున ఈ యొక్క వాటర్ మత్స్యకారుల గ్రామం తరపున ఒక సభ్యుడిగా నేను విన్నపం చేస్తున్నానండి.